Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం వీరస్తంభన అదే sheegraskalanam సమస్యను తగ్గించే మరొక అద్భుతమైనటువంటి చిట్కా గురించి తెలుసుకుందాం. అయితే చాలా వరకు కూడా నేను ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలు గురించి చెప్పడం జరిగింది. కొన్ని చిట్కాలు అంగానికి అప్లై చేయడానికి, కొన్ని చిట్కాలు కడుపులోకి తీసుకోవడానికి, కొన్ని చిట్కాలు శరీరంపై అప్లై చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అందులో భాగంగానే శరీరం మీద అప్లై చేసే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. అవి కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అందించడం అనేది జరుగుతుంటుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరస్తంభనం అంటే వీరం ఎక్కువసేపు ఆగకుండా త్వరగా వీర్యం పడిపోతూ ఉంటే దాన్ని sheegraskalanam అంటారు. అయితే ఎప్పుడు ఒకసారి పడిన దాన్ని దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే ఎప్పుడు వీర్యం పడిపోతున్నట్లయితే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను మీరు ప్రయత్నించవచ్చు. అది స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే మీకు తెలుస్తుంది. ఒక నెల రోజులు అవుతుంది ఇలా ఇబ్బంది పడుతున్నాను, నెల రెండు నెలలు అవుతుంది కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనిపించినప్పుడు వెంటనే ఇలాంటి చిట్కాలు మీరు ఫాలో అవ్వాలి. ఇంత ముందు కూడా నేను రెండు చిట్కాలు చెప్పాను, ఇది మూడో చిట్కా. దీనికి మీరు చేయవలసిందల్లా చాలా జాగ్రత్తగా వినండి. తామర పువ్వు యొక్క గింజలు దొరుకుతాయి. అయితే మేము ఈ పొలాల పొట్టి, చెరువుల పొట్టి, కాలువల పొట్టి మేము తినలేము, ఈ గింజలు ఎలా దొరుకుతాయని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ తామర గింజలు కూడా దాదాపుగా అన్ని రకాల చౌదా పొడి దుకాణాల్లో అవైలబుల్ గా ఉంది, లేదా మా వద్ద నుంచి కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ తామర గింజలు కొన్ని తీసుకొని దీన్ని కలవలో వేసి మెత్తగా దంచి పొడి చేసుకొని, కొద్దిగా ఎక్కువ మోతాదు తీసుకోవద్దు, కొద్దిగానే తీసుకోవాలి. దానిలో ఒక అర చెంచాడు తేనె వేసి బాగా కలపండి. ఒక దూది తీసుకొని ఆ దూదికి ఇది మొత్తం మంచిగా పట్టించండి. ఇప్పుడు మనం చేసిన ఈ మిశ్రమాన్ని దూదికి మంచిగా పట్టించి సంభోగానికి ఒక గంట ముందు లేదా ఒక హాఫ్ అన్ అవర్ ముందు బొడ్డులో పెట్టుకోండి. ఓకేనా? బొడ్డులో పెట్టుకొని అలాగే ఉంచుకోండి. ఒకవేళ పడిపోతుందని డౌట్ వస్తే ఏదైనా ప్లాస్టర్ లాంటిదైనా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇలా చేసుకున్న తర్వాత అర్ధ గంట తర్వాత కనుక మీరు సంభోగానికి ప్రేరేపించినట్లయితే, అంటే మీరు పాల్గొన్నట్లయితే కనుక ఇది త్వరగా వీర్యం పడిపోకుండా మీకు ఎక్కువ టైం ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. నాడి బలాన్ని పెంచడానికి, పొట్ట నరాలకు బలాన్ని పెంచి ఆ వారి యొక్క రక్త ప్రసారాన్ని అంగం ద్వారా పంపించడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే బొడ్డులో పెట్టుకుంటే అంత మాత్రాన అంగం గట్టి పడుతుందా అని కూడా చాలా మంది అడుగుతారు. కడుపులోకి మాత్రలు వేసుకుంటే హెడేక్ తగ్గడం లేదా? సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి ప్రేరేపించేటువంటి ఎఫెక్ట్ అనేది ఈ మెడిసిన్ కి తప్పకుండా ఉంటుంది. మీరు దాని గురించి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ప్రయత్నించండి ఒకసారి. వెంటనే ఒకసారి రెండు సార్లు రాకపోయినా ప్రయత్నించడం వల్ల మూడు నాలుగోసారికి ఖచ్చితంగా దీని ఫలితం అనేది కనబడుతుంది. అయితే కొంతమంది పెట్టుకొని వెంటనే చేయడం వల్ల కూడా ఫలితం రాకపోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకోండి. ఇంకొకటి, మొదటి ప్రయత్నంలో కూడా పూర్తిగా ఫలితం రాకపోవచ్చు, అయినా కూడా ప్రయత్నించండి. ఇలాంటి చిట్కాలు ఊరికే రావు, వచ్చినంత మాత్రమే మీకు అది ప్రయోజనం లేకుండా పో. ఖచ్చితంగా దాన్ని మనం కొద్ది రోజులు వాడడం వల్ల ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా పొందుతాం. ఓకేనా? ఒకవేళ చాలా రోజుల నుంచి కనుక మీరు ఇలాంటి సమస్యలతోనే బాధపడుతూ త్వరగా రిజల్ట్ రావాలి అనుకుంటే దీనికి ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవాలి. దానివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా ఇలాంటి సమస్యలతో మీరు బయటపడవచ్చు. మీరు నిజంగానే ఇలాంటి సమస్యలతో చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎంతో మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడుకొని ఇలాంటి సమస్య నుంచి క్యూర్ అయ్యి బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. మీరు కూడా మీకు ఇలాంటి సమస్యలతో బాధపడడం జరిగితే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం నాటు వైద్య ఛానల్ మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.